ప్రియా పరలోకమందున మా తండ్రి, మేమందరం ఇక్కడికి నీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చాం తండ్రి. వచ్చిన మేము విన్న మాటలను విడిచిపెట్టే వారంగా కాకుండా ఆ మాటల ప్రకారం మా జీవితాన్ని సరిచేసుకునే భాగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అదేవిధంగా ఇక్కడికి మేము వచ్చామంటే అది యొక్క నీ యొక్క కృపే తండ్రి. అందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి. వచ్చిన మేము అలానే నీ మాటలు వింటున్న మేము నిన్ను నిర్లక్ష్య పెట్టే వారంగా కాకుండా నీ యందు ఆసక్తి కలిగి నువ్వు నా నిత్యరాజ్యానికి చేరే చేరాలనే కోరికతో అదే లక్ష్యంగా ముందుకు సాగే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఏమండి, అందరికీ వందనాలండి. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను.
పిల్లల గురించి చెప్తూ
ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. నరులను యథార్థవంతులుగా పుట్టించెను అంటే ఎవరిని పుట్టించాడు దేవుడు యథార్థవంతులుగా? మనల్ని పుట్టించాడా, పిల్లల్ని పుట్టించాడా? ఫస్ట్ పుట్టినప్పుడు ఎలా ఉంటారండి? పిల్లలుగా ఉంటారు. అంటే పిల్లలందరినీ దేవుడు ఎలా పుట్టించాడు? యథార్థవంతులుగా పుట్టించారు. ఆ పిల్లలు యథార్థవంతులుగా పుట్టిన పిల్లలు పెరిగే కొందికి పెరిగే కొందికి వాళ్ళు చూసిన దాన్ని బట్టి, వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి వాళ్ళు మంచివారా చెడ్డవారుగా తయారవుతారా అనేది ఆధారపడి ఉంటుంది. అవును కదండి? అంతేనా? మంచి వాతావరణంలో పెరిగిన పిల్లలు మంచిగా ఉంటారు. చెడ్డ వాతావరణంలో పెరిగిన పిల్లలు వాళ్ళ ప్రభావం పడుతుంది. చెడ్డ ప్రభావం అంతా పిల్లల మీద పడుతుంది. పిల్లల్ని చూడంగానే చెప్పేయచ్చు, వీడు మంచి వాతావరణంలో పెరిగాడు, చాలా మంచిగా ఉన్నాడు అని. అవును కదండి? ఇప్పుడు మనం పల్లెటూరులో ఉన్నాం. మాదైతే రాజధాని ఏరియా. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రాజధాని ఉండవల్లి, చంద్రబాబు నాయుడు నివాసం ఉన్న ఊరు. ఎలా ఉంటుందో తెలుసా అండి? కాలేస్తే మనకి ఇక్కడ మట్టి అంటుతుంది, అక్కడ వాహనాలు విడుదల చేసే పొగ కాళ్ళ నిండా, మనుషుల ఒంటి నిండా అంటుతుంది. రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే ఇల్లు. వాతావరణం ఏది బాగుంటుంది అంటారు?
మన వాతావరణమే బాగుంటుంది.
అక్కడ కాకులు కూడా కనిపించవండి, మొక్కలు కనిపించవు.
ఆ వాతావరణం బాగుంటుంది.
ఏ పొలాల్లోనే కనిపిస్తాయి కాకులు, మొక్కలు. చక్క పొలాల్లో మంచి కృష్ణానది ఒడ్డున ఫామ్ హౌస్లో తన ఇంటిని ఏర్పాటు చేసుకొని ఆయన మాత్రం హ్యాపీగా ఉన్నాడు. అసెంబ్లీని కూడా పొలాల్లోనే కట్టాడు. కానీ అక్కడికి వెళ్ళే దారంతా ఊరి మధ్యలో నుంచేసి ఊరిని అది మసి చేసేసారు. మన ఊరు ఎలా ఉందండి?
చాలా బాగుంటుంది.
అసలు ఊ రోడ్డుకి మన ఊరికి చాలా దూరం ఉంది. అవునండి, మంచి వాతావరణం అండి. ఇందుకు నేను ఫస్ట్ దేవునికి thanks చెప్పుకుంటున్నా.
ఏ విధమైన అనారోగ్యం ఉండదండి.
మంచిగా
ప్రతిరోజు మంచి గాలి పీలుస్తాం. అక్కడ ఉంటే ఏమంటే నేను ఇది ఊడవడానికి వస్తున్నాను, ఒక గంటన్నర పడుతుంది ఊడవడానికి. ఎంత ఎర్రమట్టి కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది కదండి, అదంతా జుట్టుకి ముక్కులకి పట్టేసి ఆ దుమ్ములు వేసినప్పుడు కడిగితే ఎర్రగా మడ్డి వస్తుంది. కాళ్ళు కడిగినా అలానే వస్తుందండి. అక్కడ ఎలా వస్తుంది తెలుసా? ఇక స్నానం చేసినా కూడా ఇక్కడ నల్లగానే ఉంటది, మొహాలు కూడా నల్లగానే ఉంటాయి.
నల్లగా ఉంటుంది. గాలిలో కలిసిపోయింది అదంతా.
చూడండి మరి ఆ వాతావరణంలో ఉన్న వారికి ఆరోగ్యం ఎలా ఉంటుందండి? ఇబ్బంది ఇబ్బందిగానే ఉంటుంది. వాళ్ళు స్నానం చేసినా చిరాగ్గానే ఉంటుంది. ఆ సరైన ఆహారం తిన్నా ఆ దుమ్మంతా వంట చేసుకునే వంట మీద కూడా వచ్చి పడిపోద్దండి. మనం ఇక్కడ ఉన్న చుట్టూతో పొలాల్లో ఎక్కడన్నా ఏదైనా కాలుస్తుంటే పొలాల నుంచి మన ఇంట్లోకి వచ్చి పడుతుందా లేదా మసి?
పడదు.
అవునండి. కాబట్టి మంచి వాతావరణంలో ఉన్నాం. అదేవిధంగా మన చుట్టూ ఉన్న మనుషులు కానివ్వండి, మన చుట్టూ మన ఇంట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ప్రభావం ఎవరి మీద పడుతుంది? మనకు పుట్టిన పిల్లల మీద. దేవుడైతే యథార్థవంతులుగానే పుట్టించాడు, కానీ వాళ్ళు పెరిగే కొందికి పెరిగే కొందికి ఆ యథార్థత ఏమవుతుంది? కిందే రాసి ఉంటుందండి, వివిధ తంత్రములు కల్పించుకొని వాళ్ళు.
ఉన్నారు.
ఒకసారి చూడండి, ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం అండి.
దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను,
దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ
గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు. ఏం కల్పించుకొని ఉన్నారండి?
తంత్రములు.
వాళ్ళు విధమైన తంత్రములు కల్పించుకొని వాళ్ళు చెడిపోతున్నారండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఐస్ ముక్క పెట్టాలండి, గ్లాస్ నిండా వాటర్ పోసామనుకోండి, అది ఎలా వస్తుంది తిరిగి? ఐస్ గ్లాస్ ఆకారంలోనే వస్తుంది ఐస్. చిన్న బాక్స్లో పెట్టామనుకోండి, బాక్స్ ఆకారంలో వస్తుంది.
బాక్స్ ఆకారం.
ఏమండి, ఏ ఆకారంలో పెడితే ఆ ఆకారంలో వస్తుంది. అదేవిధంగా మన పిల్లలకి మనం ఏమి పెడితే, ఏది అందిస్తే అదే వస్తుంది తిరిగి మనకి. స్కూలుకు పంపిస్తున్నాం పిల్లలు, పది మంది పిల్లలు ఉన్నారు, అందులో ఐదుగురు పిల్లలు మంచి మాటలు మాట్లాడట్లా. మన పిల్లలకు మనం మంచి మాటలే నేర్పిస్తున్నాం, కానీ అక్కడ అవతల పిల్లవాడు మాట్లాడిన చెడ్డ మాటను తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉపయోగిస్తాడు పిల్లవాడు. అవునంటారా కాదంటారా? పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి అనుభవం వస్తుందండి, ప్రతి ఒక్కరికి అనుభవం వస్తుంది. మనం నేర్పించలా, మనం మాట్లాడలా, కానీ విన్నాడు, ఎక్కడో విన్నాడు, చెవిని పడింది, తీసుకొచ్చి మనకు చెప్తున్నాడు. అంటే పిల్లలకి ఇచ్చేది ఎలా ఉండాలి? మనం మంచిదై ఉండాలి. వాళ్ళకు మనం ఎంత మంచి ఇస్తే వాళ్ళు అంత మంచిని స్వీకరించి అంతే మంచిగా ఉంటారండి. మనం ఒక సందర్భం చూసుకుందాం. మనం చదివేది రాజుల గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండవ గ్రంథం, ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఎఫెసీయులకు రాసిన పత్రికలో భార్యాభర్తల గురించి ఉంటుందండి. చాలా నచ్చింది నాకైతే.
ఎక్కువ పడించింది.
అదేవిధంగా రాజుల గ్రంథం, రాజుల గ్రంథంలో ఎవరి గురించి వస్తుందండి? రాజుల గ్రంథం మొట్టమొదటి రాజు
సౌలు.
సౌలు కాదండి. సౌలు తర్వాత దేవునికి ఇష్టానుసారుడైన రాజు దావీదు.
దావీదు, దావీదు.
దావీదు తర్వాత దావీదు కుమారుడు సొలొమోను, సొలొమోను తర్వాత సొలొమోను కుమారుడు రెహబాము.
రెహబాము.
వీరి ముగ్గురు జీవితాలను మీకు చూపించి నేను ముగించేసుకుంటా.
ఏరా
దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చిన వాడు, నేను దావీదును కనుగొంటిని. ఎవరు చెప్పారండి ఈ మాటలన్నీ? దేవుడు దావీదు గురించి ఇచ్చిన సర్టిఫికేట్. దావీదు గురించి దేవుడిచ్చిన సర్టిఫికేట్ బెస్ట్, చాలా బెస్ట్ అండి దేవుని దృష్టిలో దావీదు. ఒక బత్షెబ విషయంలో తప్ప పాపం అనేది చేయలే. తాను చేసినది పాపమని తెలుసుకొని మరలా పాపం జోలికి పోలేదు. రాజుల మొదటి గ్రంథంలో ఫస్ట్ వచనంలోనే కనిపిస్తుంది. తను వృద్ధుడయ్యి తనకి చలి ఆగకపోతుంటే ఒక చిన్నదాన్ని తీసుకొచ్చి ఇచ్చినా సరే వెట్టగలిగిద్దని ఆమెతో అయితే మాత్రం దావీదు పాపం చేయలే. చాలా మంచిగా అన్నాడు. దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు దావీదు. చాలా బెస్ట్, చాలా బెస్ట్ అండి. అతని జీవితం చాలా క్వాలిటీగా ఉంది. ఒక్క బత్షెబ విషయంలో తప్ప చాలా క్వాలిటీగా ఉంది. తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని చాలా మంచిగా భక్తి జీవితంతో పెంచుకున్నాడు. చాలా భక్తిగా కీర్తనలు ఎన్నో రాశాడు, అవును కదండి. నేను ఇలానే ఉంటాను తండ్రి అని దేవునికి చెప్పి అలానే ఉన్నాడు దావీదు. దావీదు తర్వాత రెండో వ్యక్తి దావీదు కుమారుడు సొలొమోన్ అండి. సొలొమోన్ ఎవరు అందరికీ తెలుసు సొలొమోన్ గురించి. మంచి జ్ఞాని. దేవుడు దేవునికి ప్రార్థన చేసి నాకు ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి మంచి జ్ఞానాన్ని వివేకాన్ని ఇవ్వు తండ్రి అని దేవునికి ప్రార్థిస్తే దేవుడు అతనికి జ్ఞానము వివేకంతో పాటు సర్వ సంపదలు ఐశ్వర్యాన్ని మొత్తం ఇచ్చారు ఆయనకి. తండ్రి యొక్క లక్ష్యం ఏంటి? దేవాలయం కట్టాలి, బంగారు దేవాలయం దేవుని కోసం కట్టాలి. దేవాలయాన్ని కట్టేశాడండి దేవుని కోసం.
భక్తి కనపరిచాడు, తండ్రి ఉద్దేశాలన్నీ నెరవేర్చాడు, దేవునికి ఇష్టంగానే ఉన్నాడు. కానీ అండి తర్వాత తన రాజ్యాన్ని కూడా స్థాపించుకున్నాడు, విస్తరించుకున్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంత రాజ్యం ఉన్న రాజు, అంత ఆస్తి ఉన్న రాజు ఎవరు అంటే సొలొమోనే. కానీ సొలొమోను ఒక్క యుద్ధం కూడా చేయలేదండి. రక్తపాతం చిందించకుండా రాజ్యాన్ని విస్తరింపు చేసుకున్నాడు. ఎలాగంటారు?
తెలివిగా.
తెలివి. ఏం తెలివో చెప్పగలరా? ఏం తెలివి ఉపయోగించి సంపాదించుకున్నాడో? చిన్న ప్రశ్న.
సంధి చేసి
సంధి చేశాడు. ఓకే. సొలొమోనుకి ఎంతమంది భార్యలండి?
ఏడు వందల మంది
ఏడు వందల మంది భార్యలు.
మూడు వందల మంది
భార్యలకి కట్నాలు ఎవరండి? రాజ్యాలు రాజ్యాలే ఇచ్చేశారంటండి మహారాజులు. వాళ్ళు యుద్ధం చేసి ఆక్రమించిన రాజ్యాన్ని బా కూతుర్లకి కట్నంగా ఇచ్చి సొలొమోనుకి భార్యం చేశారండి. రాజ్యాన్ని అలా తెలివితో రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. మహారాజు, మహాజ్ఞాని. వెయ్యి కీర్తనలు రాశాడు, సామెతలు రాశాడు. ప్రతి శాస్త్రాన్ని ఆయనే స్టార్టింగ్ శాస్త్రానికి. జంతువులు, పక్షులు, సముద్ర చేపలు, వృక్షాలు, ప్రతి దాని గురించి శాస్త్రాన్ని రాశాడండి. దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడండి సొలొమోనుకి. కానీ తన భార్యలకు భార్యల మీద మోహించి వెయ్యి మందిని వివాహం చేసుకొని వెయ్యి మంది స్త్రీల పట్ల వాంఛతో దేవునికి దూరం అయిపోయాడండి సొలొమోను. వెయ్యి మంది భార్యలు అంటండి, ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు కాదు, వెయ్యి మంది. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. చూడండి మరి ఎంతమంది భార్యలు. అలాంటి మహారాజు తప్పిపోయాడు. కానీ తర్వాత తన తప్పును తాను తెలుసుకొని ఒక ప్రసంగి గ్రంథం రాసి మంచి ప్రసంగికుడిగా మళ్ళీ దేవుని యొద్దకు వచ్చి
వ్యర్థము వ్యర్థము సమస్తం
సమస్తము వ్యర్థమే అని గ్రహించి తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడండి సొలొమోను.
గ్రహించి
దావీదైతే మంచి క్వాలిటీగా కనిపించాడు. సొలొమోను కొంచెం క్వాలిటీ తగ్గింది. అవును కదండి, క్వాలిటీ తగ్గిందా?
తగ్గింది.
తప్పు చేశాడు. బంగారు దేవాలయాన్ని కట్టించి బలులు ఎంత బలులు అర్పించాడో దేవాలయం కట్టాక. తర్వాత భార్యల ద్వారా మళ్ళీ వేరే దేవతలకి ఆరాధన చేసి మళ్ళీ వాళ్ళకు బలిపీఠాలు కట్టించి అలా తప్పిపోయాడు.
అన్ని దేవతలు తప్పిపోయి
సరే, మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ భక్తి జీవితంలోకి వచ్చాడు. క్వాలిటీ కొంచెం తగ్గింది, దావీదు మీద కొంచెం క్వాలిటీ తగ్గింది. సరే, నెక్స్ట్ రెహబాము.
రెహబాము వచ్చినప్పుడు పూర్తిగా
అసలు రెహబాము దగ్గర క్వాలిటీయే కనిపించదండి. తాత తాతకున్న క్వాలిటీ మనవడి దగ్గరికి వచ్చేసరికి లేదు. కొడుకు దగ్గర కొంచెం తగ్గిపోయింది, మనవడి దగ్గరికి వచ్చేసరికి క్వాలిటీ మొత్తం పోయిందండి
తగ్గిపోతుంది.
అస్సలకి. మరి అంతేనండి, వెయ్యి మంది భార్యలండి, ఎంతమంది పిల్లలు పుట్టుంటారండి? మనిషికి ఒక్కరు పుట్టినా వెయ్యి మంది పిల్లలండి. మనం ఒకరిద్దరు పిల్లల్నే దేవుళ్ళో పెంచడానికి అమ్మో అయ్యో అంటున్నాం. మరి పాపం ఆ సొలొమోనైనా ఎలా పెంచగలడండి?
మరి మిగిలిన పిల్లలు ఎవ్వరూ అక్కడ కనిపించరు, ఓన్లీ రెహబాము ఒక్కడే కనిపిస్తాడు.
అవును.
ఆ రెహబాము పెద్ద కొడుకు అయ్యాడో లేకపోతే ఇష్టమైన భార్యకు పుట్టిన కొడుకు అయ్యాడో. మరి సొలొమోను దావీదుకి బత్షెబాకు పుట్టిన కొడుకే కదండి, ప్రియకుమారుడు సొలొమోను దావీదుకి.
అవును. అవును.
రెహబాము అండి ఎంత తప్పు చేశాడండి. ఆ ఇజ్రాయేల్ గోత్రాన్ని రెండుగా చేర్చడానికి, రెండుగా విడి విడిపోవడానికి కారణం రెహబాము. ఒకసారి పన్నెండో అధ్యాయం చూద్దాం. రాజుల మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరు నుంచి అండి.
అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికి ఉన్నప్పుడు
అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికి ఉన్నప్పుడు అతని సముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చేదనని వారిని అడుగగా వారు ఈ దినముననే నీవు ఈ జనులకు దాసుడవై వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన ఎడల వారు సదాకాలము నీకు దాసులగుదురనిరి.
అతని సముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చేదనని వారిని అడుగగా, వారు ఈ దినముననే నీవు ఈ జనులకు వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన ఎడల వారు సదాకాలము నీకు దాసులగుదురనిరి. అయితే అతడు పెద్దలు
అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచన చేసి వారిని అడిగాడు.
తనతో
ఏమంటే పెద్దలు చెప్పిన మాట వినకుండా ఏం చేశాడు?
సాహస సాహస
యవనస్తులు చెప్పిన
తనతో పాటు తిరిగిన వాళ్ళని యవ్వనస్తులను అడిగాడంటండి.
అడిగాడు.
వాళ్ళు ఏం చెప్పారు? ఆ యవ్వనస్తులు ఏం చెప్పారండి?
వాళ్ళకి అడిగాడు.
మా మీద అది ఇంకా మా కాడిని భారం చేయమన్నారు.
పదకొండవ వచనం చూడండి.
నా తండ్రి
మీ మీద
నా తండ్రి మీ మీద
మీ మీద బరువైన కాడిని పెట్టెను.
బరువైన కాడి
బరువైన కాడిని పెట్టెను.
సరే
సరే, నేను ఆ కాడిని ఇంకా
సరే, నేను ఆ కాడిని
ఇంకా బరువుగా చేయదు.
బరువుగా చేయుదును.
ఇంకా బరువుగా చేయుదను.
నా తండ్రి చుబుకులతో,
నా తండ్రి చబుకులతో మిమ్మును శిక్షించెను.
సరే, నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షించుదును.
సరే, నేను కొరడాలతో మిమ్మును శిక్షించుదును. చాలండి. ఏం చేశాడండి? వాళ్ళకి వాళ్ళు నెమ్మది కలుగజేయమని అడిగితే శిక్షను పెంచాడు.
పెంచాడు
ఎవరి సలహా తీసుకొని?
యవ్వనులు వాళ్ళ ఫ్రెండ్స్.
యవనస్తులు
పెద్దలతో సంప్రదించకుండా వాళ్ళు చెప్పిన మాటను అసలు లెక్కే చేయకుండా తనతో పాటు ఉన్న తన ఫ్రెండ్స్ని అడిగి చేశాడండి. చివరికి వస్తే ఇరవై వచనం పంతొమ్మిది ఇరవై వచనాలకు వచ్చేసరికి ఏమవుతుందంటే, దావీదుతో మాకేం పని, దావీదు సంతానంతో మాకేం పని అని చెప్పేసి ఇజ్రాయిల్ అందరూ ఒక ఒక జాతిగా విడిపోతారు. యూదా గోత్రం వాళ్ళు ఒక్కళ్ళే అలా రెహబాము కింద ఉండిపోతారండి.
ఉండిపోతుంది.
అక్కడ ఏమైంది రెహబాము పరిస్థితి?
రెహబాము ఒక్కసారి
అయిపోతుంది.
తండ్రికున్న భక్తి లేదు, తాతకున్న భక్తి యథార్థత అస్సలు లేనే లేదు.
అవును.
తండ్రి నేర్పించుకోలేదు, నేర్పించుకున్నాడో లేదో కూడా తెలీదు. నేర్పిస్తే మాత్రం దావీదుకున్న భక్తి అతని యొక్క కుమారుడు సొలొమోను దగ్గర కనిపిస్తుందండి. కనిపించబట్టేగా ఎంత తప్పిపోయినా తిరిగి ఏమయ్యాడు? సరే అయ్యాడండి. కానీ రెహబాము తప్పిపోయి ఒక జనాంగం మొత్తం రెండుగా చీలిపోవడానికి కారణమయ్యాడు.
కారపడింది.
క్వాలిటీ అనేది లేదండి. దావీదు సొలొమోన్లో చూస్తే the best quality దావీదు. దావీదు రెహబాములో చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ దావీదే. మనం కూడా ఎలా ఉండాలి? దావీదులా ఉండాలి. మన పిల్లల్ని కూడా అలానే పెంచుకోవాలండి. మనం టీవీ చూస్తా కూర్చుంటామండి. టీవీలో ఏమొస్తుంది?
సీరియల్.
మంచిది అసలు ఏమైనా వస్తుందా? అసలు చెడే వస్తుంది, చెడే వస్తుందండి. ఇదివరకు రోజుల్లో ఎప్పుడో ఒకసారి కనిపించేది సినిమా మొత్తంలో రెండు మూడు సార్లు కనిపించేది. సీరియల్ అయితే రెండు మూడు వారాలకు ఒకసారి అండి. ఇప్పుడు ప్రతిరోజు అదేనండి. టీవీ పెడితే టీవీలో ఒక భర్తకు ఎంతమంది భార్యలో తెలియదు, ఒక భార్యకి ఎంతమంది భర్తలో తెలియదండి నాటికలు. అవునండి. మనతో పాటు పిల్లలు కూడా చక్కగా కూర్చొని చూస్తారు. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్. ట్యూషన్లో పిల్లలు కూడా చెప్పుకుంటారు నాటికల గురించి, ఈరోజు ఏమైంది, రేపేమైంది అని. అలా ఉందండి పిల్లల పరిస్థితి. తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు.
అదే చేస్తాను.
మనం మంచి ఇచ్చామనుకోండి వాళ్ళు మంచిగా ఉంటారు. మనం చెడు చూపిస్తే వాళ్ళు చెడ్డగానే ఉంటారు. మనం చెడు చేస్తూ నువ్వు మంచి చేయాలరా అన్నామనుకో, నువ్వు చేసేదేంటి నాకు చెప్పేదేంటి అని అడుగుతారండి పిల్లలు. అవును కదా? మనము తప్పు పని చేస్తున్నావు, తప్పు త్రోవలో వెళ్తున్నావు, నువ్వు ఇటు రాకూడదు, నువ్వు అటు వెళ్ళమ్మా అన్నావు అనుకో, నువ్వు ఇటు వెళ్తాను నేను ఇటే వస్తాను అంటారు ఆ పిల్లలు. ఆ వెళ్ళే వాళ్ళు మనం సరిచేసేవారుగా ఉండాలి, కానీ మనం సరిచేపించుకునేవారుగా పిల్లల ముందు కనిపించకూడదండి. వారికి మంచిని వినిపించాలి, అలానే మంచిని చూపించాలి, మంచిని ఆలోచించలాగా చేయాలండి.
నేర్పించాలి.
అదేవిధంగా వారి ఆరోగ్యం కోసం మంచిని కూడా పెట్టాలండి పిల్లలకి. ఈరోజు పరిస్థితులు ఆహారం కూడా ఎలా ఉందండి?
అంతా కల్తీ.
అసలుకి ఏ పిల్లలు ఏం తింటున్నారో తెలియదండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ బాగా వెలిసి వెలిసిపోయినాయి. అందులో ఉపయోగకరం చాలా తక్కువ, కానీ పిల్లలు అవి పెడితేనే తింటున్నారు. ఇక ఏవి పెట్టినా రానివ్వరు, నాకొద్దు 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 అంటున్నారు. మన పిల్లల్ని మనం ఆరోగ్యంగా అదేవిధంగా ఆత్మీయంగా కూడా పెంచుకోవాలి. రెహబాము ఎలా అయితే తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని కలుషితమైన వాతావరణంతో ఎలా అయితే ఎదిగాడో, ఆ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఎలా పొల్యూట్ చేసుకున్నాడో, అలానే మనం కూడా అతనిలాగా ఉంటే మన చుట్టూ ఉన్న వాతావరణం చెడ్డగా ఉంటే మన పిల్లోడు కూడా చెడ్డగానే ఉంటాడు. అదే మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనం చక్క చాలా మంచిగా, దావీదైతే తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని చాలా మంచిగా ఉంచుకున్నాడు కాబట్టే ఆయన భక్తి జీవితం చాలా మంచిగా ఉంది. మనం కూడా మన చుట్టూ ఉన్న మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మన జీవన విధానాన్ని చాలా మంచిగా ఉంచుకున్నాం అనుకోండి, మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందండి. వారికి బయటికి వెళ్ళిపోతారు పిల్లలు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు మంచి ఎవరు చెడు అని తెలుసుకునే వివేకాన్ని మనం మన పిల్లలకు నేర్పించగలిగే వారంగా మనం ఉండాలి. ముందు మనం నేర్చుకోవాలి. బైబిల్ చదివితే ఇలాంటి ఎన్నో వస్తాయండి, ఎన్నో వస్తాయి. ఇప్పుడు రాజుల గ్రంథం చదవబట్టేగా అక్కడ ముగ్గురికి డిఫరెన్స్ అనేది తెలిసింది. అలా చూసుకుంటూ వెళ్తే మనకి ఎన్నో తెలుస్తాయండి. కాబట్టి మనం ఫస్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి. మన జీవితం, మన జీవన విధానం మంచి క్వాలిటీగా ఉండాలి. మనం ప్రతి ఒక్కరికి ఫ్రెండ్ అనేవాళ్ళు ఉంటారండి. ఇంట్లో ఉండే ఆడ మనిషికైనా ఫ్రెండ్ ఉంటుంది, ఉంటుందా ఉండదా? పనికి వెళ్తే పని దగ్గర ఫ్రెండ్ ఉంటుంది, లేకపోతే ఇంటి ముందు ఆవిడో ఇంటి పక్కన ఆవిడో ఫ్రెండు, అవును కదండి. అదే మనం చేసే ఫ్రెండ్షిప్ చేసే మన ఫ్రెండ్ కూడా మంచి క్వాలిటీ కలిగిన life of quality, quality of life అంటే తన యొక్క జీవితం ఎలా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి. మనం సహవాసం చేసే వాళ్ళు కూడా క్వాలిటీగా ఉంటేనే మనం క్వాలిటీగా ఉండగలమండి. మన సహవాసం ఎవరితో ఉండాలి? మంచి వారితో, మంచి క్వాలిటీ కలిగిన వాళ్ళతో మనం సహవాసం చేస్తే మనం కూడా చెడిపోమండి, క్వాలిటీగా ఉంటాం. దేవుడు కీర్తనల గ్రంథం ఫస్ట్ వచనం అదేనండి, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. అదేంటండి అపహాసకులు అంటే? అపహాస్యం చేసేవాళ్ళు, ప్రతి విషయాన్ని కూడా సిల్లీగా తీసుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళతో కూర్చొని టైం వేస్ట్ చేయకూడదు మనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గంలో నిలవకూడదు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. వాళ్ళు ఎన్నో చెప్తారు. ఇక్కడ రెహబాము అలాగే చెడిపోయాడు. వాళ్ళు ఏం చెప్పారు? దాన్ని ఇంకా స్ట్రాంగ్ చేయమని చెప్పారు వాళ్ళ ఫ్రెండ్స్, అదే చేసేసాడు. అదే జ్ఞానులు చెప్పిన, తన తండ్రితో పాటు ఉన్న జ్ఞానులు చెప్పిన మాట వింటే అక్కడ ఎంత బాగుండేది. ఆ ఇజ్రాయెల్ మొత్తాన్ని ఆయనే పరిపాలించేవాడు. చిరకాలము వాళ్ళు ఆ అధికారంలో ఉంటూనే వస్తూ ఉండేవాళ్ళు, దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఏమండి? కాబట్టి మనం ముందు క్వాలిటీగా ఉండాలి. మనం చేసే సహవాసం కూడా క్వాలిటీ కలిగిన వాళ్ళతో చేస్తూ మన పిల్లలకు కూడా అదే నేర్పుతూ వాళ్ళను కూడా మంచి క్వాలిటీగా పెంచుకుందాం. మనం చేయగలిగిన మట్టుకు మన పిల్లల్ని దేవునిలో మనం పెంచుకుందాం. తర్వాత వాళ్ళు కాలేజీలు చదువుతూ బయట సహవాసాలకు అలవాటు అవుతూనే ఉంటారండి. మనం చెప్తూ ఉండాలి, అలానే దేవుణ్ణి వేడుకుంటూ ఉండాలి, నా పిల్లలు తప్పిపోకుండా చేయి తండ్రి అని. కాబట్టి పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ, నేను మీరు అందరం జాగ్రత్తలు తీసుకుంటూ మన పిల్లల్ని చక్కగా దేవునిలో పెంచుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. సొలొమోను జ్ఞాని కాబట్టి తిరిగి తెలుసుకున్నాడండి. మనం సొలొమోను అంత జ్ఞానులం కాదు.
తెలుసుకోవాలి.
కాబట్టి అది రెహబాము తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
కాబట్టి దావీదులాగా మనం మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని భక్తి భక్తితో మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
నింపుకోవాలి.
ఎప్పుడు మంచే, మన చుట్టూ మంచే వినపడాలండి, చెడు వినపడకూడదు. చెడు వినపడకూడదు అంటే ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పే మాట మాత్రం టీవీ అండి. మీరు ఎన్నైనా అనుకోండి, మా ఇంట్లో టీవీ లేదు, నేను టీవీ చూడను, మా పిల్లలకు చూపించను. సండే కదా చూస్తానని బదిలాడుతుంది. పిల్లలు కాబట్టి తప్పదు. మా ఇంట్లో లేదు కాబట్టి అస్తమానం చూడదు. పక్కింట్లోకి వెళ్తే వాళ్ళు పెట్టిందే చూడాలి, మనం అడిగింది పెట్టరు. ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతే. కాబట్టి టీవీ ఉంటే దేవుని మాటలను, దేవుని యొక్క పాటలను వాళ్ళకి చూపించి వినిపిస్తూ ఉంటే చెడు వైపు వాళ్ళ చూపు వెళ్ళదండి.
అయ్యే అలవాటు. మళ్ళీ.
ఇది చెడు అనే విషయం వాళ్ళకి తెలిసిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, చాలా జ్ఞానంతో, మంచి వివేకంతో మన పిల్లలు మనం పెంచుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, దావీదు గురించి అదేవిధంగా సొలొమోను, రెహబాము గురించి చెప్పాను తండ్రి. దావీదు ఏ విధంగా అయితే తన భక్తి జీవితంలో ఎదిగి మంచిగా బ్రతికి నీ దగ్గరకు వచ్చాడో, అదేవిధంగా సొలొమోను, రెహబాము అయితే నీ నుంచి తప్పిపోయాడు తండ్రి. అటు విధంగా దీని యొక్క సారాన్ని నీ పిల్లలు గ్రహించి మంచి దావీదు లాంటి మంచిగా భక్తి జీవితంలో ఎదుగుతూ మా పిల్లల్ని కూడా నీలో పెంచుకుంటూ క్వాలిటీ కలిగిన జీవితాన్ని జీవిస్తూ నువ్వు ఉన్న నిత్య రాజ్యానికి చేరే భాగ్యం మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.